అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఇటీవల జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో కూడా ఆయన డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాలకు కేటాయించి ఇక ఈయన రేపు జరిగేటువంటి మరొక కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి ఆమోదం తెలిపి, ఈ నిధులకు, ఈ బిల్లుకు ఆమోదం తెలిపి డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకం కింద దాదాపు పదకొండు వేల రూపాయలనైతే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రభుత్వ పథకాల సమాచారాన్ని రైతులకు సంబంధించి అందించేటువంటి ప్రతి చిన్న అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలను అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీల్లో అమలు చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో తొలి రోజే మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఈ నాలుగు నెలల కాలానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో భాగంగా రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రైతులందరికీ కూడా మనకు నిధులు కేటాయించడం జరిగిందనమాట.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో ఆ యొక్క పథకానికి సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే విడుదల కావడం జరిగిందనమాట. రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అంటే విడుదల అలాట్ చేశారు. రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు పూర్తిగా ఆమోదం తెలిపి తర్వాత మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునే వారంటే వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందని ఆదేశాలు అయితే అందాయన్నమాట. ఇక చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకోలేదని, ఇంకా చాలామంది రైతులు అయితే దరఖాస్తు చేసుకోకుండా అలాగే ఉన్నారని మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రైతులు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డు, బ్యాంకు అకౌంటు, అలాగే రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, వీటి సహాయంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గత వీడియోలో కూడా నేను చెప్పాను అప్లై చేసుకోవడానికి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని. మీ సేవ లేదా మనకు రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ కూడా ప్రారంభమయ్యే సమయం అయితే అయింది. ఇక తప్పకుండా రైతులకు యొక్క నిధులు విడుదల చేయాలని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని ప్రభుత్వం స్పందించి ఈ యొక్క rythu bharosa నిధులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ rythu bharosa ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ప్రతి పైసా కూడా చేరే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మనకు మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం అయితే రైతులను అయితే అలర్ట్ చేసింది. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని సూచించింది. అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని, ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధారు ఫోన్ నెంబర్తో లింక్ అనేది చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా కూడా చూసుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతుంది. రైతులకు అనేక పథకాలను అమలు చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు అయితే రచించాలని, ఇక రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ధాన్య సేకరణ అయితే చేస్తుంది. ఇక ధాన్యాన్ని సేకరించినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారండి. అంటే ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో, వడ్లను అమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మీకు ధాన్య సేకరణ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలన్నమాట. ఇక రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడతకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఆమోదం చెందుతుంది. తర్వాత మీకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత annadata sukibhava ఏడు వేలు, పీఎం కిసాన్ ఆరు వేలు, మొత్తం నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు మరింతగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక త్వరలోనే రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.